నేను ఒక వీడియో పెట్టా, తల్లికి వందనం, అమ్మ ఒడి, ఫ్రీ బస్సు, భర్త చనిపోతే భార్యకి పింఛను ఇవ్వడం అని. దాని గురించి అందరు కామెంట్ చేస్తున్నారు, మగాడు ఏదో పని చేసి బతకొచ్చు కానీ కూలి పని చేసే వాళ్ళకి డైలీ పనులు ఉండవన్నా. భార్య చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని బతికించాలి, మహిళా మండలం కట్టాలి, అప్పులు కట్టుకోవాలి, ఇంట్లో పిల్లలకి అన్నం కూర వండి పెట్టాలి. ఈ పనులను చూసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి ఇతను పని ఎత్తుక్కొని పనికి వెళ్ళి వాళ్ళకి సాయంత్రం వచ్చి అన్నం కూర వండి పెట్టే టైం ఉండదు. వేరే పెళ్లి చేసుకున్నామా సొంత భార్యలాగా పిల్లల్ని చూడరు, వేరు వేరు అయిపోతారు. చేసుకున్న భార్య ఏమన్నా పిల్లల కోసం మన కోసం వచ్చిద్దా? ఆస్తి దెంగడానికి వచ్చిద్ది. నేను దీని గురించి ఏం చెప్పా అన్న, ఆడవాళ్ళకి పథకాలు ఇస్తున్నారు, ఓకే, ఆడవాళ్ళకి ఇస్తున్నారు పథకాలు, మంచిదే, బాగుంది. కానీ భార్య చనిపోయిన తర్వాత భర్త కూడా ఏదన్నా పథకం ఒకటి వదిలితే, మరి వికలాంగులైన తర్వాత, మరి ముసలోళ్ళు అయిన తర్వాత పథకాలు ఇవ్వడం కాదు, భర్తకు కూడా, ఒక మగాడికి కూడా ఒక పథకం ఇవ్వండి. సమాజంలో బతకాలంటే భర్తకు కూడా ఒక పథకం ఇస్తే ఇంట్లో తల్లిదండ్రులను చూసుకుంటాడు, పిల్లల్ని చూసుకుంటాడు, వచ్చిన డబ్బులు పిల్లల పేరు మీద బ్యాంకులో వేస్తాడు. మగాళ్ళు కావాలంటే మీరు ఏమంటారంటే ప్రతి ఒక్క విషయానికి మగాళ్ళు తాగుతారు కదా, అందుకు వాళ్ళకి పథకాలు లేవు అంటారు. మరి ఈ పథకం ఒక్కసారి మీకు కరెక్ట్ అనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి.